కళలకు రెక్కలు కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని టీడీపీ తెలుగు మహిళా జిల్లా అధ్యక్షురాలు పెచ్చేటి విజయలక్ష్మి అన్నారు. అమలాపురంలో జరిగిన కళలకు రెక్కలు కార్యక్రమంలో ముందుగా కేక్ కట్ చేసి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. టీడీపీ జనసేన కూటమి అత్యంత ప్రతిష్టాత్మకంగా కళలకు రెక్కలు యాప్ ద్వారా ఇంటర్మీడియట్ విద్యార్థినులకు దోహదపడుతుందని తెలిపారు. మహిళలకు సమాన హక్కులు, మహిళా అభివృద్ధి ధ్యేయంగా డ్వాక్రా ప్రవేశపెట్టిన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. దిశకు ఏ దిశ లేకుండా చేసిన ఘనత శాడిస్ట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని పెచ్చెట్టి విజయలక్ష్మి అన్నారు. మాకిరెడ్డి పూర్ణిమ మాట్లాడుతూ ఇంటర్మీడియట్ విద్యార్థినులకు టీడీపీ జనసేన కూటమి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రకటించిన కళలకు రెక్కలు కార్యక్రమంలో ఉపయోగపడుతుందన్నారు. ఈ వేడుకలో వేగిరాజు వెంకట ప్రమీల, గేళ్ల మీనాకుమారి, అప్పారి సుశీల, పేరూరి విజయలక్ష్మి, నిమ్మకాయల పద్మావతి, ముత్తబత్తుల అరుణ, యనమదుల లక్ష్మి, బోడా సీత, కాండ్రేగుల వాణి అచ్యుతం, మట్టపర్తి భారతి, గుమ్మల్ల నాగమణి, లక్కింశెట్టి సూర్యకుమారి, అంజలి పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు మహిళలు వంటింటి నుంచి అంతరిక్షం వరకు కూడా అన్ని రంగాల్లో కూడా ఎంతో ఎదిగారు. అయితే ఇంకా చాలామంది మహిళలకు కొన్ని ఆర్థిక కారణాల వల్ల చదువుకునే మహిళలు వాళ్ళ కలల్ని నెరవేర్చుకోలేకపోతున్నారు. ఇంటర్మీడియట్ వరకు కూడా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అందుతుంది. తర్వాత ఉన్నత విద్యలు అభ్యసించాలి అంటే ప్రొఫెషనల్ కోర్సుల్లో జాయిన్ అవ్వాలంటే వాళ్ళకి ఆర్థికంగా వెనుకబడి ఉండటం వల్ల జాయిన్ అవ్వకపోతున్నారు. సో అందువల్ల ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మన జనసేన టీడీపీ కూటమి ఈరోజు ఒక గొప్ప బహుమతిని మహిళలకు అందించిందని తప్పకుండా చెప్పాలి. ఎందుకంటే కళలకు రెక్కలు అనే పేరుతో జనసేన టీడీపీ కూటమి ఒక వెబ్సైట్ను ఓపెన్ చేసింది. అయితే ఇంటర్మీడియట్ చదివిన మీ ఇంట్లో ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థి ఎవరున్నా కూడా ఇంటర్ అయ్యి ఉన్నారు అంటే వాళ్ళు డాక్టర్ కావాలన్నా, లాయర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, వాళ్ళు ఏ కళ అయితే కంటున్నారో ఆ కళని నెరవేర్చుకోవాలంటే తప్పకుండా కూడా మా వెబ్సైట్లో రిజిస్టర్ వెంటనే చేసుకోండి. కళలకు రెక్కలు.com అనే వెబ్సైట్లో మీరు రిజిస్టర్ అయితే గనక మీకు ఒక సర్టిఫికెట్ వస్తుంది. ఆ సర్టిఫికెట్ నుంచి మీరు లబ్ధి పొందవచ్చు. ఏంటి, మీకు బ్యాంకు రుణం ఎంత కావాలంటే అంత బ్యాంకు రుణం వస్తుంది. ఆ బ్యాంకు రుణానికి హామీ జనసేన టీడీపీ గవర్నమెంట్ హామీగా ఉంటుంది. 2024లో ఈ కూటమి అధికారంలోకి రాబోతుంది. వచ్చిన తర్వాత మీకు ఈ రుణానికి హామీగా గవర్నమెంట్ ఉంటుంది. అలాగే ఈ వడ్డీ మొత్తం కూడా గవర్నమెంటే చెల్లిస్తుంది. సో మీరందరూ కూడా ఈ వెబ్సైట్లో వెంటనే రిజిస్టర్ అవ్వండి. అలాగే 92612 92612 ఈ నెంబర్కి మీరు మిస్ కాల్ ఇచ్చినట్టయితే మీరు రిజిస్టర్ అవ్వాల్సినటువంటి లింకు మీకు అందించబడుతుంది. ఈ లింక్ ద్వారా మీరు రిజిస్టర్ అవ్వచ్చు. వెంటనే ఇంటర్మీడియట్ చదివి ఉన్న విద్యార్థులు కానీ, ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు కానీ వెంటనే ఏ ఇంట్లో ఉన్న ఈ వెబ్సైట్లో రిజిస్టర్ కావాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మహాశివరాత్రి శుభాకాంక్షలు. రాష్ట్రంలో అందరూ కూడా ఆయు ఆరోగ్యైశ్వర్యాలతో సుభిక్షితంగా ఉండాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ సమావేశానికి చేసినటువంటి పత్రికా సోదరులకి, మా మహిళా కమిటీకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. రాష్ట్రంలో ఈరోజు అనుసరిస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలు, ఆనాడు ఏదైతే మహిళల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, జ్యోతిరావు బాబా పూలే గారు కానీ మహిళల కోసం ఎన్నో ఉద్యమాలు చేసి మహిళా రిజర్వేషన్లు కావాలని ఆ రోజు పోరాటం చేసిన మహానుభావులందరికీ కూడా శిరస వహించి నమస్కారం తెలియజేసుకుంటూ, అదే కోవలో అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి మహిళల కోసం ఆస్తిలో సమాన హక్కు ఇచ్చి, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చి మహిళల్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకురావడానికి ఎన్టీ రామారావు గారు ఎంతో కృషి చేశారు. అదే కోవలో ప్రీతమ నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మహిళలు సగభాగం అన్నారు. వారందరూ కూడా ఆర్థిక స్వావలంబన కలగాలని డ్వాక్రా గ్రూపులు ప్రవేశపెట్టి మహిళలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆ విధంగా దినదిన అభివృద్ధి చెందుతూ వస్తున్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ సెపరేట్ ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత మనం ఎన్నో కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక రాష్ట్ర రాజధానిని అన్నీ కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చే సమయంలో దురదృష్టవశాత్తు ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి ఒక్క ఛాన్స్ అనే దానికి ప్రజలు ఓటు వేసి ఈరోజు మేమందరం కూడా బాధపడే పరిస్థితిని తీసుకొచ్చాం. ఆయన ఏదైతే మహిళలందరికీ కూడా మద్యపాన నిషేధం చేస్తామని మాట తప్పారు, డ్వాక్రా గ్రూపులు దాచుకున్నటువంటి పొదుపు సొమ్ముని కాజేశారు. ఇలా అనేక రంగాల్లో మహిళల్ని, ముఖ్యంగా రాష్ట్రంలో మహిళలకి రక్షణ లేకుండా పోయింది. చాలా దురదృష్టం ఏంటంటే ఎంతోమంది మహిళల మీద దాడులు జరిగిన ప్రభుత్వం సరైన రక్షణ లేకుండా చేయటం, దిశ చట్టాన్ని ఏ దిశ లేనటువంటి చట్టంగా దాన్ని అయోమయ పరిస్థితిలో చట్టాన్ని నిర్వీర్యం చేయటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో మహిళలకి రక్షణ ఎక్కడా అని చెప్పేసి మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, మీకు ఏదేమైనా కానీ ఈసారి ఎలక్షన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ అమలాపురం సమావేశంలో మీకు తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా మీకు ఓటమి ఖాయం. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రంలో అన్ని రంగాల్లోని మహిళలు ముందుకు రావాలన్నా అన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో మా మహిళలకి ఓటుతో ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చెందుతుంది. ఈ సందర్భంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ మహిళల కోసం ఎంతో అభివృద్ధి చెందుతూ అభివృద్ధి కార్యక్రమాలు అనేకం చేసినటువంటి పార్టీ ఈరోజు కళలకు రెక్కలు. ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి అమ్మాయిలు ఉన్నారో వారికి మంచి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క నాయకత్వంలో ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. అది ఏమిటంటే ఇంటర్మీడియట్ చదువుకుని ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వారందరూ కూడా వారి భవిష్యత్తు ప్రణాళికల కోసం బ్యాంకు నుంచి రుణాలు తీసుకున్న నమోదు చేసుకోవాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సూచిస్తూ ఉన్నారు. ఏదైతే మనం కళలకు రెక్కలు అనేది రిజిస్టర్ చేసుకుని 92612 92612 మిస్డ్ కాల్ చేసి నమోదు చేసుకుంటే వారికి సర్టిఫికెట్ కూడా ఇస్తారు. ఈ కార్యక్రమం 2024లో ఎలక్షన్లు అయ్యి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఇలా రిజిస్టర్ చేసుకున్న అమ్మాయిలందరికీ కూడా ప్రభుత్వం హామీ ఇస్తుంది. ఏదైతే వీళ్ళు రుణం తీసుకుంటారో ఆ రుణానికి వారే ప్రభుత్వం హామీ ఇవ్వటం, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో హామీ ఇవ్వటమే కాకుండా వడ్డీ లేని రుణం, వారు ఎంత చేసుకున్నా వారి చదువుకి వారి భవిష్యత్తుకి ఉపయోగపడే విధంగా వడ్డీ లేని రుణం కూడా ఈ కళలకు రెక్కలు అనే కార్యక్రమం ద్వారా మహిళలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి కలిపి మనందరికీ కూడా ఇచ్చినటువంటి ఈ కార్యక్రమానికి మేము ఎంతో కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మహిళలకి ఎప్పుడైతే విద్య ద్వారా వారి ఆర్థిక పురోభివృద్ధి చెందాలంటే విద్య అనేది చాలా అవసరం. ఆ విధంగా వెనకబడిన ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుకుని ఎవరైనా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మరి ఈ విధమైన సదుపాయాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వీరి ఇద్దరి నాయకత్వంలో జరుగుతుందని చెప్పేసి కళలకు రెక్కలనే ప్రోగ్రాం జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటూ, ఏది ఏమైనా ఈ తుగ్లక్ పరిపాలన ఎంత కష్టంగా ఉందంటే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి ఈరోజు మహిళలు విపరీతంగా బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా మద్యపాన నిషేధం చేస్తామన్న మాట తప్పినటువంటి ముఖ్యమంత్రి గారు రేటుని విపరీతంగా పెంచి మద్యం, కల్తీ మద్యాన్ని ఇచ్చి ప్రజా ఆరోగ్యంతో ఆటలాడుకుంటూ ఉన్నారు. మరి మహిళలకి తాలిబొట్టు బాగుండాలని, మహిళలందరూ బాగుంటారని చెప్పినటువంటి అక్క చెల్లెమ్మలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మాట తప్పారు. కాబట్టి మాట తప్పని ముఖ్యమంత్రికి తగిన పరిస్థితిని మహిళలు తీసుకొస్తారు. తెలుగుదేశం పార్టీని, జనసేన కూటమిని చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మహిళల యొక్క ఆశీర్వాదంతో మంచి ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ అమలాపురంలో కూడా మా అభ్యర్థి ఖచ్చితంగా గెలవటం ఖాయం. ఇందుకు మా తెలుగు మహిళలందరూ కూడా కట్టుబడి ఉంటారని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. కాబట్టి కళలకు రెక్కలనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ చదివినటువంటి విద్యార్థి ఉపయోగించుకోవాలని చెప్పేసి అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.